హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ వచ్చి పొద్దున్నే టీ అయితే పెట్టుకొని ఇంకా టీ అయితే తాగేసిన తర్వాత లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలకి క్యారేజీ కోసం ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక పక్కనైతే రైస్ పెట్టి ఇంకో పక్కనైతే పప్పు మామిడికాయ వేద్దామని చెప్పి పప్పు అయితే పెట్టాను. ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇంకా ఒక రెండు మామిడికాయలు తీసుకొని పైన పీల్ తీసుకొని ఇంకా చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా వేసుకొని పసుపు, కారం ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఇంకా పప్పు అయితే కొంతసేపు అయితే ఉడికించుకోవాలి. ఇంకా రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా పప్పు కూడా కొంతసేపు ఉడికించుకున్న తర్వాత తాలింపు కూడా పెట్టేశాను. ఇంక తాలింపు కూడా వేసేసుకుంటే ఇంకొక రెండు నిమిషాల పాటు పప్పు ఉడికించుకుంటే సరిపోతుంది. రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుంటే మామిడికాయలు అయితే ఇప్పుడిప్పుడే వస్తున్నాయి కాబట్టి చక్కగా చాలా పుల్లగా ఉండి పప్పు కూడాను చాలా బాగుంది. ఇంకా పప్పు కూడా రెడీ అయిపోయినట్టే. పిల్లలకైతే రాహుల్కి క్యారేజీ అయితే పెడుతున్నాను. ఇంకా టిఫిన్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు, కొంచెం పెరుగన్నం అయితే కలిపేసి పెట్టేశాను. టిఫిన్ చేసినప్పుడు టిఫిను, లేకపోతే రైస్ పెట్టేసినా కూడా పిల్లలు అడ్జస్ట్ అయిపోయి తినేస్తారండి. పనిమాల టిఫిన్లే కావాలనేసి అయితే అడగరనమాట. ఇంకా రాహుల్కి అయితే క్యారేజీ అయితే పెట్టేశాను. కాలేజ్కి అయితే వెళ్ళిపోయాడు. ఈ స్కూల్కి వెళ్తాడు అనేది అలవాటు అయిపోయి ఇప్పుడు కాలేజ్కి వెళ్తున్నా కూడా స్కూల్కి వెళ్ళాడనే చెప్తున్నాను. ఇంకా కాలేజ్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా దేవి కూడా స్కూల్కి అయితే రెడీ అయిపోయింది. దేవినైతే దీపారాధన చేసేమనేసి అంటే ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా స్కూల్కి అయితే వెళ్తుంది.
బాయ్.
పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను కూడాను కొంచెం పనులుంటే ఇంకా అవి కూడా చేసేసుకున్నాను. ఇక తర్వాత అయితే పొద్దున్న లంచ్కి అయితే పప్పు మామిడికాయ వేసాను కదా, ఇంకా పచ్చడి ఏదైనా చేద్దామని చెప్పి క్యాబేజీ ఉంటే పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పొద్దున్న లంచ్కి అయితే పిల్లలిద్దరికే ప్రిపేర్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే ఓ పక్కనైతే రైస్ కూడా పెట్టాను. ఇంకా క్యాబేజీ కూడాను సగం ముక్క అయితే కట్ చేస్తున్నాను అనమాట పచ్చడి కోసం. క్యాబేజీ పచ్చడి చక్కగా టమాటాలు ఇవన్నీ వేసుకొని పచ్చడి ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా పచ్చడి కోసం కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే క్యాబేజీ, టమాటా ఇవన్నీ కూడాను రెడీ అయితే చేసుకున్నాను. ఇంకా పచ్చడి ప్రిపేర్ చేయాలి. ఇంక ఇవన్నీ కూడాను కొంతసేపు ఇలా మగ్గించుకోవాలన్నమాట.
వేయించుకున్నవన్నీ కూడాను కొంతసేపు చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేశాను. ఇంకా కొంచెం తాలింపు వేసేసుకొని కలుపుకోవాలి. తాలింపు కూడా పెట్టేసి మొత్తం అంతా కలిపేసుకుంటే అంతేనండి, క్యాబేజీ పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా లంచ్కి అయితే క్యాబేజీ పచ్చడి, అలాగే పప్పు మామిడికాయ. ఇంకా అక్కాళ్ళు అయితే వచ్చారు. ఎందుకంటే భీమవరాన మావుళ్ళమ్మ తీర్థం జరుగుతుంది. అయితే అక్కాళ్ళు పళ్ళిచ్చుకుంటారు కదా అనేసి అని రమ్మంటే వచ్చారు. అక్కాళ్ళు వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. అంటే అటు జంగారెడ్డిగూడెం నుంచి బస్సులు కొంచెం తక్కువ అన్నమాట, ఇటు భీమవరం వచ్చే బస్సులు. అయితే అక్క క్రాంతికి ఏ డ్రెస్సులు కావాలని అంటే ఇంకా షాపింగ్ అవి చేసి వెళ్ళేసరికి బస్సు అయితే వెళ్ళిపోయింది. మళ్ళీ ఇంకో బస్సు రావాలంటే కొంచెం టైం పడుద్ది కదా. ఇంకా బయలుదేరి వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. ఇంకా అక్క చెల్లి అయితే వచ్చేసిన తర్వాత ఇంకా భోజనాలు కూడా అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడైతే దేవి కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసింది. ఇక్కడ ఏంటంటే మావుళ్ళమ్మ తీర్థానికి వెళ్దామని చెప్పి ఇంకా బయలుదేరుతున్నాము. చెల్లి ఏంటంటే అత్తయ్య వాళ్ళ మనవడికి బట్టలు అయితే తీసుకున్నది. అయితే ఇప్పుడు మళ్ళీ మేము అక్కాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఇప్పుడప్పుడే వెళ్ళాం కదా, ఎలాగో అక్క వస్తుంది కదా అని చెప్పి అక్కకి ఇచ్చేస్తే అక్కడ ఇచ్చేస్తుంది అని చెప్పి ఇంకా బట్టలు అయితే తీసుకున్నాయి, తీసుకొచ్చిందనమాట. వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళమని చెప్పి ఇంకా బట్టలు అయితే బాగున్నాయని చెప్పి చూస్తున్నాము. అక్కాళ్ళు అయితే రెడీ అయిపోయారు. ఇక టీ అయితే పెట్టాను. టీ తాగేసిన తర్వాత ఇంకా నేను కూడా బయలుదేరుతాను. ఇంకా బయలుదేరి అయితే వెళ్తున్నాము. ఇంకా భీమవరం అయితే వచ్చేసాము. ఇంకా గుళ్ళోకి దేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళాలన్నమాట. అయితే అరటిపళ్ళును కొబ్బరికాయలు తీసుకుందామని చెప్పి ఇంకా అవన్నీ కూడా తీసుకొని ఇంకా దర్శనానికి అయితే లైన్లో అయితే వెళ్తున్నాము. కొంచెం త్వరగానే వచ్చాము కాబట్టి కొంచెం జనాలు కూడా తక్కువ మందే కనిపిస్తున్నారు. అదే కొంచెం లేట్ అయితే కనుక జనాలు చాలామంది ఉంటారనమాట. శుక్రవారం ఆదివారం సెలవు రోజుల్లోనైతే అస్సలు ఖాళీ ఉండదు.
ఇంకా దర్శనం కూడా అయిపోయింది. ఇంకా రాహుల్ని అయితే కాలేజీ అయిపోయిన తర్వాత వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర బ్యాగ్ అయితే పెట్టేసి ఇంక ఇటు తీర్థంలోకి అయితే వచ్చేసాడు. ఇంకా పానీపూరి చాట్ తెలిసిందే కదా, చూస్తే తినాలనేసి అని అనిపిస్తుంది కదా. ఇంకా పానీపూరి అయితే తినేసిన తర్వాత ఇంక ఇక్కడైతే జీళ్ళు ఖర్జూరాలు ఇవి అమ్ముతారు కదా, అవి తీసుకుందామని చెప్పి ఇంకా ఖర్జూరం అయితే తీసుకుంటున్నాము. ఇంక ఇక్కడైతే జీళ్ళు అయితే తయారు చేస్తున్నారు. ఈ జీళ్ళు ఏంటంటే ఆ కొన్నప్పుడు గట్టిగా ఉంటున్నాయి కానీ కొంతసేపటికి మళ్ళీ పిండిలాగా అయిపోతున్నాయి ఎందుకో కానీ. అసలు చిన్నప్పుడు జీళ్ళు అంటే అసలు ఎంత గట్టిగా ఉండి సాగుతూ ఉండి చాలా బాగుండేవి. ఇప్పుడు అసలు అలా ఉండట్లేదు, అసలు కొనుక్కోవాలని కూడా అనిపించట్లేదు అలా ఉండటం వల్ల. ఇంకా ఈ తీర్థంలోకి అయితే వెళ్తున్నాము. ఇటన్నీ కూడాను తినటానికని ఇంకా బొమ్మలు లాంటివి అని ఇలాంటివన్నీ కూడా పెడుతుంటారనమాట. పిల్లలైతే ఈ పక్కనే ఎగ్జిబిషన్ ఉంది కదా వెళ్దాం అనేసి అని అడిగారు. కాకపోతే ఇంకా పిల్లలు ఎవరు లేరు కదా, అందుకే ఇంకా అందరం ఉన్నప్పుడు వెళ్దామని చెప్పి వద్దని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. ఓకేనండి, ఇవాళకి వీడియో అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.